సముద్రం మధ్యలో శివాలయం కేవలం మధ్యాహ్నం తర్వాత మాత్రమే భక్తులకు కనిపిస్తుంది. ఆ తర్వాత తిరిగి సముద్రం తనలో ఈ శివాలయాన్ని దాచుకుంటుంది. అవును, ఇది పూర్తిగా నిజం. ఈ శివాలయం ఎక్కడ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు చాలా ఆలయాలకు వెళ్ళి ఉండొచ్చు, కానీ ఇటువంటి ఆలయం గురించి ఎప్పుడూ విని ఉండరు. నిజంగా ఈ ఆలయం గురించి, ఈ ఆలయ విశిష్టత గురించి చూశారంటే షాక్ అవుతారు. మీరు ఈ ఆలయాన్ని కనుక చూసి ఉండకపోతే గొప్ప గమ్మత్తుగా ఉంటుంది. అయితే మరి ఆ ఆలయం గురించి ఇప్పుడు ఎన్నో విషయాలను మనం తెలుసుకుందాం. ఈ ఆలయం చాలా స్పెషల్. ఎందుకంటే మనం అక్కడికి ఉదయాన్నే వెళ్ళామనుకోండి, అప్పటికే ఆలయం కనపడదు. కేవలం మనకు ఆలయం ఉంది అని చెప్పటానికి ఒక ధ్వజస్తంభం మాత్రమే కనపడుతుంది. అదేంటి, ఆలయం ఏమవుతుంది అని ఆశ్చర్యపోతున్నారా? మధ్యాహ్నం ఒంటి గంట అయ్యేసరికి ఈ ఆలయం మనకు కనపడుతుంది. ఎందుకంటే ఒంటి గంట నుంచి సముద్రం వెనక్కు వెళుతూ ఉంటుంది. దీంతో ఆలయాన్ని చూడటానికి మనం వెళ్ళాలి అంటే ఒక మార్గం దొరుకుతుంది. అక్కడి నుంచి మనం నడుచుకుంటూ నిష్కలంక మహాదేవ ఆలయ శివలింగం దగ్గరకు వెళ్లి పూజలు చేసుకోవచ్చు. ఇక ఈ ఆలయం గురించి పూర్తి వివరాల్లోకి వెళితే, గుజరాత్లోని భావనగర్కు తూర్పున ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో కొలియాక్ సముద్ర తీర ప్రాంతం ఉంటుంది. ఈ తీర ప్రాంతంలో నిష్కలంక్ శివాలయం ఉంటుంది. పురాణాల ప్రకారం పాండవులు ఇక్కడ నిష్కలంక్ మహాదేవ్ ఆలయాన్ని స్థాపించినట్టుగా చెబుతారు. ఈ కొలియాకు తూర్పు సముద్ర తీరానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయం సముద్ర తీరాన కాదు ఉండేది, సముద్రం లోపల ఉంటుంది. అంటే సముద్రం మధ్యలో దీనిని నిర్మించారు. పాండవులు తమ దోషాలను, తమకు ఏర్పడిన కళంకాలను పోగొట్టుకోవటానికి ఈ ఆలయాన్ని నిర్మించారని, అందుకే ఇక్కడి శివాలయానికి నిష్కలంక్ అని పేరు పెట్టినట్టుగా పురాణాల్లో ఉంది. మధ్యాహ్నం ఆ ఆలయానికి వెళితే రాత్రి పది గంటల వరకు అక్కడే ఉండి రావచ్చు. ఆ తర్వాత మళ్లీ వచ్చేయాలి. లేదంటే మళ్లీ సముద్రం ముందుకు వచ్చి ఆలయాన్ని నీటితో కప్పేస్తోంది. దీనితో రావటానికి అవ్వదు. మళ్లీ మధ్యాహ్నం వరకు ఆలయం కనిపించదు. ఈ ఆలయంలో ఉండే ధ్వజస్తంభం ఎత్తు దాదాపు ఇరవై మీటర్లు, ఇంచుమించు అంత ఎత్తు దాకా నీళ్లు వచ్చేస్తాయి. ఇది నిన్నో మొన్నో వచ్చింది కాదు, అక్కడ కొన్ని వందల ఏళ్లుగా ఇలాగే జరుగుతోంది. ఈ దేవాలయాన్ని పాండవులు కట్టించారట. పౌర్ణమి రాత్రి పోటు సమయంలో పది గంటల వేళ సముద్రం బాగా ముందుకు వచ్చి ఆలయాన్ని కప్పేయటం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. కానీ సముద్రం మధ్యలో శివాలయం ఎలా నిర్మించారనే విషయం మాత్రం ఇప్పటికీ తెలియరాలేదు. ఆలయం నిర్మాణం చూస్తుంటే అప్పటి పనితనం, నైపుణ్యాలు కళ్లకు కట్టినట్టుగా ఉంటాయి. ఇక ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి సముద్రం పూర్తిగా వెనక్కు వెళ్ళగానే అక్కడి చిరు వ్యాపారులు తమ తోపుడు బండ్లపై పూలు, పూజా సామగ్రితో ఆలయం చుట్టూ చేరుకుంటారు. ఆ తర్వాత ఆలయానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. మధ్యాహ్నం తర్వాత మళ్లీ సముద్రం ముందుకు రావటం ప్రారంభిస్తుంది. అర్ధరాత్రి సమయానికి మళ్లీ ఈ శివాలయాన్ని తన సముద్ర గర్భంలో దాచుకుంటుంది. ఇక్కడ ప్రతి అమావాస్య, పౌర్ణమి రోజుల్లో కెరటాలు చాలా ఉధృతంగా వస్తుంటాయి. భక్తులు తెల్లవారుజామునే ఇక్కడకు చేరుకొని కెరటాలు శాంతించే వరకు ఎదురు చూస్తుంటారు. మనకు బాగా కావాల్సిన వారు ఎవరైనా మరణిస్తే వారి అస్థికలను ఇక్కడ నీటిలో కలపడం ద్వారా వారి ఆత్మకు శాంతి చేకూరి ముక్తి లభిస్తుందని బలంగా నమ్ముతారు. ఆలయం గోపురంపై సూచికగా ఎగిరే జెండాను సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మారుస్తారు. ఇప్పటివరకు తుఫాన్ల వలన కానీ అలల వలన కానీ ఈ జెండా దెబ్బతిన్న దాఖలాలు లేవు.